హలో ఫ్రెండ్స్, జానకి కలగనలేదు అనే సీరియల్తో తన నటనతో తన అమాయకత్వంతో ఎంతోమంది ప్రేక్షక హృదయాలను గెలుచుకున్న అమర్ కోయిలమ్మ సీరియల్తో బుల్లితెరకు పరిచయం అయిన తేజస్వి గౌడని అయితే పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే వీరు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి వీరిద్దరి మధ్య గొడవలు అయితే చాలా అయ్యాయి అంటూ తేజు అమర్లే స్వయంగా వాళ్ళు ఒక షోలో అయితే చెప్పడం జరిగింది. ఇంకా అదే అలసుగా తీసుకుని ఒక పెద్ద టీవీ ఛానల్ అయితే అమర్ తేజులు విడాకులు తీసుకోబోతున్నారు అంటూ ఒక క్యాప్షన్ అయితే పెట్టి వీడియో పెట్టడంతో ఇంకా అమర్ అయితే దానిపై రియాక్ట్ అయ్యాడు. అసలు మీకు బుద్ధుందా, ఒక పెద్ద ఛానల్ అయి ఉండి ఇలా పెట్టడానికి మీకు కొంచెమైనా ఉండాలి అంటూ అమర్ అయితే అనడంతో ఇంకా తేజు కూడా అమర్ పోస్ట్ని రీపోస్ట్ చేసి అంత పెద్ద ఛానల్ అయ్యుండి వ్యూస్ కోసం ఇలా ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారు, సేమ్ ఆన్ you అంటూ ఇంకా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చింది. ఇంకా అలా పెట్టిన ఛానల్ ఏదో కాదు, మన TV9 channel వాళ్ళే వీళ్ళిద్దరి మీద అయితే అలా పెట్టడంతో ఇంకా అమర్ తేజు అయితే ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఇంత పెద్ద ఛానల్ వాళ్ళు ఇలా పెట్టడం ఏంటి అనేసి అందుకే రియాక్ట్ అవ్వాల్సి వచ్చిందని కూడా చెప్పారు. అయితే తేజు ఇటీవల ఇంటర్వ్యూలో కూడా చెప్పింది, ప్రతి భార్యాభర్తల మధ్య గొడవలు అనేది సహజం, ఎవరికి గొడవలు అవ్వకుండా ఉండవు. తర్వాత ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఇద్దరము అయితే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటాం, ప్రతి ఇంట్లో ఉన్న సమస్యనే ఇది, కానీ మా ఇద్దరం సెలబ్రిటీస్ అవ్వడం వల్ల దీన్ని ఇంకా పెద్ద కోణంలో అయితే చూస్తున్నారు అంటూ తేజు అయితే స్టేజ్ మీద ఏడ్చుకుంటూ చెప్పిన విషయం కూడా అందరికీ తెలిసే ఉంటుంది. అయితే అమర్, మేమిద్దరము హ్యాపీగానే ఉన్నాము, మీరు మా ఇద్దరి మధ్య పుల్లలు అయితే పెట్టకండి, ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నాము, ప్రతిదీ సోషల్ మీడియాలో షేర్ చేయలేం కదా, మాకంటూ ఒక పర్సనల్ లైఫ్ అని ఉంటుంది, మీరు అదైతే దాటేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు అంటూ అమర్ తేజులు అయితే సీరియస్ అయితే అయ్యారు. మీరు ఇలా ఇష్టం వచ్చినట్టు రాతలు రాస్తే మా వల్ల మా ఫ్యామిలీస్ కూడా ఎఫెక్ట్ అవుతాయి, మీ వల్ల మేము డిప్రెషన్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది, మీరు ఇలాంటివి దయచేసి పెట్టకండి అంటూ అమర్ తేజులు రిక్వెస్ట్ అయితే చేసుకున్నారు. అయితే ఇంకా అమర్ తేజు ఇలా డైరెక్ట్గా ఆ ఛానల్ పేరు పెట్టి రియాక్ట్ అవ్వడం వల్ల ఇప్పుడు ఆ పోస్ట్ అయితే నెట్టింట వైరల్గా మారిపోయింది. Amartejufans అయితే మంచి పని చేశారక్క అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు.